దేవుడా మమ్మల్ని నువ్వే కాపాడాలి, మేము అనేక పాపాలు చేశాం. పాక్ పార్లమెంట్లో ఎంపీ రోదన. ఏదో మంచోడే ఉన్నట్టున్నాడు pakisthan mp. దేవుడా పాక్కు నువ్వే కాపాడాలి, మేము అనేక పాపాలు చేశాం. పాక్ పార్లమెంట్లో ఎంపీ కన్నీరు మున్నీరు. ఆ దేశ పరిస్థితికి అద్దం పడుతున్న వీడియో. భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ పాకిస్తాన్ వెన్నులో వణుకు పుట్టిస్తున్నది. ఇప్పటికే ఆ దేశం అంతర్జాతీయ సమాజాన్ని సాయం చేయాలని కోరుతున్న సంగతి తెలిసిందే. తాజాగా pakisthan mp సాక్షాత్తు పార్లమెంట్లో దేవుడా భారత్ నుంచి పాకిస్తాన్ను కాపాడు అంటూ కన్నీరు మున్నీరయ్యారు. ఈ వీడియో గురువారం సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. Pakistan army retired major M P Tahir Iqbal బుధవారం జరిగిన పార్లమెంట్ సమావేశంలో మాట్లాడారు. మనది బలహీనమైన దేశం, అందుకే మనమందరం కలిసి ఓ దేవుడా మా దేశాన్ని నువ్వే కాపాడాలని ప్రార్థిద్దాం. ఈ దేశం ప్రార్థనల నుంచే పుట్టింది. మా నేతల కలల్లోకి అల్లా వచ్చి పాకిస్తాన్ దేశాన్ని ఏర్పాటు చేయాలని ఆదేశించాడు. మీ కృపతో సహకారమైన దేశాన్ని ఇప్పుడు మీరు మాత్రమే కాపాడగలరని ఆ దేవుణ్ణి ప్రార్థిద్దాం అంటూ ఎంపీ తాహిర్ ఇక్బాల్ కన్నీరు మున్నీరయ్యారు. ఓ అల్లా, మేం పాపాత్ములం, అనేక పాపాలు చేశాం, మమ్మల్ని క్షమించు, మేము మీ ముందు తల వంచుతున్నాం, మీ దయ మాపై ఉండాలని వేడుకుంటున్నాం అంటూ వెక్కి వెక్కి ఏడ్చారు. ఎంపీ తాహిర్ వ్యాఖ్యలు ఆ దేశ పరిస్థితికి అద్దం పడుతున్నదని విశ్లేషకులు పేర్కొంటున్నారు. ఒక్కడంటే ఒక్కడన్నా ఒక ఫిలాసఫర్ పాకిస్తాన్లో ఉండి ఇట్లా మనం ఉగ్రవాదులను తయారు చేయొద్దు, ఇక ఇట్లా తీవ్రవాద ఆలోచనలతోటి ప్రేరేపించొద్దు, మన మత గ్రంథాల్లో ఉన్నదాన్ని మనం ఇండ్లల్లోనే పాటిద్దాం, మన మత గ్రంథాల్లో ఉన్నదాన్ని సమాజం మీద రుద్ది, ముఖ్యంగా ఇండియా మీద రుద్ది, ఇండియాలోని సామాన్యులను మనం హతం చేయొద్దు అని ఒక్కడన్నా పాకిస్తాన్లో ఉన్న లీడర్లు చెప్పితే ఈరోజు ఇంత దయనీయమైన స్థితి వచ్చా? ఒక ఎంపీ దేశ పార్లమెంట్లో దేవుడా అల్లా నువ్వే కాపాడాలని మొక్కేదాకా వచ్చా? అల్లా ఇట్లా చేయమన్నాడా? అల్లా ఇట్లా బయట దేశాలకు పోయి, ముఖ్యంగా భారతదేశానికి పోయి పిల్లల్ని చంపిరాపోర్రు అని చెప్పిండా అల్లా? అల్లా గారు కలలోకి వచ్చాట పాకిస్తాన్ని ఏర్పాటు చేసుకోండి అని చెప్పిండట. సరే, పాకిస్తాన్ని అల్లాగారు వచ్చి కలలోకి వచ్చి ఏర్పాటు చేసుకోమని చెప్పినందుకు సంతోషమే, ఏర్పాటు చేసుకున్నారు. మరి అదే అల్లాగారు సంపుర్రి పొడువుర్రి కాల్చిరారి అని ఎప్పుడన్నా చెప్పిండా? మళ్ళీ అల్లాగారి మీద నెట్టేస్తాను మీరు, అల్లా మీద నెట్టేస్తాను, పాపాత్ములై మీరుండి పాపాలు మీరు చేసి మళ్ళీ దేవుడా అని ఆయన చేతులు ఎత్తి మొక్కుతాను. ఆయన కూడా మిమ్మల్ని క్షమించాడు. నామరూపాలు లేకుండా చేస్తాడు మీ దేవుడు మిమ్మల్ని. మీ దేవుడు మిమ్మల్ని నామరూపాలు లేకుండా చేస్తాడు. ఎందుకంటే మీ ఆలోచనలు మారనప్పుడు, మీ స్వభావం మారనప్పుడు, మీ ఉన్మాద చర్యలు మారినప్పుడు ఎందుకుంటాడు దేవుడు? చూస్తాడు చూస్తాడు, ఒక దెబ్బ తీస్తాడు. ఇప్పుడు మీ అల్లా దయ కూడా మా మీదనే ఉన్నది. అల్లా దయ భారతదేశం మీదనే ఉన్నది, క్రీస్తు దయ భారతదేశం మీదనే ఉన్నది, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మాకే ఉన్నాయి, అందరి దేవుళ్ళ ఆశీస్సులు మాకు ఉన్నాయి. కాబట్టి మేము ఇంకా ఓపికవంతులం.
సా సహనంతో ఉన్నాం. లేకపోతే మీ లెక్కనే ఏహే ఉరికి గుద్దిరా పొర్రి పొడిచిరా పొర్రి అంటే ఏ రోజు పాకిస్తాన్ అనేది నామ రూపాలు లేకుండా అయిపోయింది. కాబట్టి ఈ ఎంపీ గారు ఏడుస్తున్నట్టు, ఈ ఇక్బ ఈ ఇక్బాల్ గారు ఏడుస్తున్నట్టు ముందు అల్లాకు ప్రార్థన చేసుడు కాదు, మీ దేశంలో ఉన్న వక్ర బుద్ధి కలిగి ఉన్న యువకులందరినీ కూర్చోబెట్టి ఈడియట్ ఫెలోస్, ఇది కరెక్ట్ పద్ధతి కాదు, మనం ఏ దేశానికి యుద్ధానికి పోకూడదు, ముందు చదువుకోండి, శాస్త్రవేత్తలు కాండి, డాక్టర్లు కాండి, ఇంజనీర్లు కాండి అని వాళ్ళకు బోధించండి. మత బోధనలన్నీ ఎక్కిత్తిరి, పంటికి పన్ను కంటికి కన్ను అని ఎప్పుడో పాత నిబంధన గ్రంథం బైబుల్లో ఉన్నదాన్ని తీసుకొని ఖురాన్ రాసుకుంటిరి. ఖురాన్ ప్రత్యేకంగా రాయబడింది ఏం లేదు, బైబుల్లో ఉన్న పాత టెక్స్ట్ ఏదైతే ఉన్నదో ఓల్డ్ టెక్స్ట్ను కొంత తీసి రాసుకున్నారు, కొంత క్రీస్తు బోధనలు తీసి రాసుకున్నారు, తర్వాత మహమ్మద్ ప్రవక్త చేసిన బోధనలు కొన్ని రాసుకున్నారు. అందుకే బైబుల్లో ఏదైతే కొన్ని గ్రంథాలు ఉంటాయో అవే సేమ్ మళ్ళా ఖురాన్లో కూడా ఉంటుంది. మరియమ్మ గురించి ఉంటుంది, యేసుక్రీస్తు గురించి ఉంటుంది, మోషే గురించి ఉంటుంది, యాకూబ్ గురించి ఉంటుంది, వీళ్ళందరి గురించి ఉంటుంది మళ్ళా కూడా. కాబట్టి వీళ్ళది అంతా వక్రబుద్ధి వీళ్ళది. ఎందుకు క్రిస్టియన్స్ ప్రపంచ దేశాన్ని శాసించగలిగే స్థితికి వచ్చిందంటే అదే బైబుల్లో ఉన్న ఓల్డ్ టెక్స్ట్, ఓల్డ్ టెక్స్ట్లో ఉన్న దుర్మార్గాలన్నింటినీ వాళ్ళు విడిచిపెట్టిన వాళ్ళు. యాక్చువల్లీ వాళ్ళు కూడా హోమాలు చేసేటోళ్ళే, క్రైస్తవులు కూడా మొదట హోమాలు చేసేటోళ్ళే. ఈ ఎద్దులను వధించేటోళ్ళు, ఈ గొర్రెలను వధించేటోళ్ళు, రకరకాల జంతువులను వధించుడు, హోమాలు చేసుడు, దేవునికి నైవేద్యం పెట్టుడు, ఇదే వాళ్ళదంతా. మీరు బైబిల్ చదివితే తెలుస్తుంది. చాలామంది ఏమనుకుంటారంటే హోమాలు అనగానే ఇది హిందూ సాంప్రదాయం, ఇది బ్రాహ్మణులు చేస్తారు అనేది. కరెక్టే, ఈ బ్రాహ్మణులంతా అక్కడి నుండి వచ్చిన వాళ్ళే, వీళ్ళంతా క్రిస్టియన్ దేశాలకు సంబంధించిన సంతతి. వీళ్ళ జీన్స్ టేస్ట్ చేస్తే ఒట్టిగా తెలిసిపోతారు వీళ్ళు. ఈ హోమాలు, ఈ చర్యలంతా ఇది క్రిస్టియన్ దేశాల నుండి వచ్చిందే. కాబట్టి వీళ్ళు బైబుల్లోని ఓల్డ్ టెక్స్ట్ను ఫాలో అవుతారు ఎక్కువగా. అందుకే పన్నిరిగితే మళ్ళీ అవతలోని పన్నీరు కొట్టాలి, అవతలోని కన్ను పోతే మళ్ళీ ఇవతలోని కన్ను బీకాలి. ఇది వీళ్ళ దుశ్చర్యలు. కాబట్టి మీరు ఎంత ఏడ్చినా ఆ allah దయ మీ మీద ఉండదు. ఎందుకంటే allah ఇటువంటి ప్రేరేపించరు కదా. మారుర్రి, ఇప్పటికైనా మారుర్రి. మీరు మీరు మారకపోతే మీరు గంతే సంగతులు, మీ దేశం గంతే, మీరు గంతే. ఏడవలసిందే మీరు, తప్పేం లేదు. మీరు ఏడుస్తా అంటే అయ్యో ముసలోడు ఏడుస్తాడని మేమేం బాధపడం. మీరు ముసలోడైనా ముడిగోడైనా మీరు అన్యాయంగా ఒక నిండు ఒక యువతి ఆ సౌభాగ్యాన్ని తీసి పడేసింది. మీరు దొంగలు, మీరు మీరు రాక్షసులు. మిమ్మల్ని ఎక్కడ మేము పాపం అనేది, మిమ్మల్ని పాపం అంటే మళ్ళీ నాలుగు ప్రాణాలు పోయినట్టే మాయి.